ఈరోజు ముప్పై మూడు జిల్లాల నుంచి విచ్చేసినటువంటి ఉద్యమకారులందరికీ పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, అసెంబ్లీ ఎన్నికల సందర్భంలో రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఏమైతే
అయిపోతాం.
అర్ధగంట అన్న, అర్ధగంట
ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో వాటిని అతి త్వరగా నెరవేర్చాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా రెండు వందల యాభై గజాల స్థలం అయితేనేమి, ఉద్యమకారులను గుర్తించడానికి ఒక ప్రత్యేక కమిటీని అయితేనేమి, అదేవిధంగా జార్ఖండ్ తరహాలో ప్రతి మంత్లీ ఇరవై ఐదు వేల పెన్షన్ సౌకర్యంతో పాటుగా ఉద్యమకారులకు ఒక స్పష్టమైనటువంటి హామీ ఇవ్వాలని, పన్నెండో తారీఖు నుంచి జరగబోయేటటువంటి అసెంబ్లీ సమావేశాలలో ఉద్యమకారుల పైన ఒక ప్రత్యేకమైనటువంటి అసెంబ్లీలో తీర్మానం జరగాలి.
అచ్చు సార్ ఆ వీడియో
ఆ తీర్మానంలో ఉద్యమకారుల ఆశయాలు, ఆకాంక్షలు, ఉద్యమకారుల యొక్క ఆత్మగౌరవం అనేటటువంటిది నిలగొట్టడం కోసం ప్రయత్నము ప్రభుత్వాన్ని అందరూ కూడా, ముఖ్యంగా ప్రతిపక్ష పార్టీలు కూడా ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది అని
మాట్లాడు మాట్లాడు మాట్లాడు. అనిల్ అన్న
అనిల్ మాట్లాడు.
కూడా గుర్తు చేస్తూ, ఈ విధంగా ఉద్యమకారులందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.
భానుప్రకాష్ అన్న మాట్లాడు.
మనకు రాబోయే వచ్చే నెలలో ప్లీనరీ ఉంది. ప్లీనరీ తర్వాత జరగబోయేటటువంటి క్రమంలో ఒకవేళ జూన్ రెండు వరకు కనుక ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీలను కనుక నెరవేర్చకపోతే మరొకసారి ఉద్యమానికి సిద్ధంగా తయారై ఉండాలని, ఏ త్యాగాలు చేయడానికైనా మరోసారి సిద్ధంగా ఉండాలని ఉద్యమకారులను అందరినీ పేరు పేరున గుర్తు చేస్తూ, మిలీనియం మార్చ్ తరహాలో పెద్ద ఎత్తున tuf ఆధ్వర్యంలో మరొక కార్యక్రమాన్ని ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చకపోతే మరొకసారి ఉద్యమ ఉద్యమానికి సిద్ధంగా ఉండాలని ఉద్యమకారులను అందరినీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకున్నాను. జై telangana.
భానుప్రకాష్.